సినిమా ప్రపంచంలో ఎపిక్ అయినా, ఫాంటసీ అయినా, హై ఆక్టేన్ యాక్షన్ సినిమా అయినా విజువల్ ఎఫెక్ట్స్ ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. ఉత్తమ సినిమా అనుభవాన్ని సృష్టించడానికి విజువల్ ఎఫెక్ట్స్ పక్కా. Mayabazar టు కల్కి వరకు ఐఫీస్ట్ విజువల్స్తో వావ్ అనిపించిన టాప్ 5 తెలుగు చిత్రాల గురించి ఈరోజు ఈ స్టోరీలో తెలుసుకుందాం. వీటిలో మొదటిగా చెప్పుకోల్సిన cinema epic mythological movie Mayabazar. 1957లో KV Reddy తెరకెక్కించిన చిత్రమిది. ఈ సినిమా విజువల్స్ the best అనిపించింది. అప్పటికి అస్సలు మన దగ్గర ఎలాంటి బెస్ట్ లేకపోయినా బెస్ట్ విజువల్ ఎఫెక్ట్లతో ప్రేక్షకులను మెప్పించింది ఈ సినిమా. దీని తర్వాత ఆ రేంజ్ విజువల్స్తో టాలీవుడ్ స్టాండర్డ్స్ మార్చిన సోషియో ఫాంటసీ సినిమా జగదేక వీరుడు అతిలోక సుందరి. 1990లో వచ్చిన ఈ సినిమాలో స్వర్గలోకం, మానస సరోవర ప్రాంతాలు I feast అనిపించాయి. అప్పటికి మన దగ్గర అంత బెస్ట్ టెక్నాలజీ లేదు. 2004లో చిరు నటించిన మిథిలాజికల్ ఫాంటసీ థ్రిల్లర్ Anji. ఈ మూవీ విజువల్ ఎఫెక్ట్స్కి సనత్కు జాతీయ చలనచిత్ర అవార్డును లభించింది. ఈ సినిమా టైంకి కొంత టెక్నాలజీ మాత్రమే ఉన్నప్పటికీ అద్భుతమైన విజువల్ ఎఫెక్ట్లతో I feast అనిపించారు మేకర్స్. దీని తర్వాత దాదాపు 11 ఏళ్ల తర్వాత వచ్చి తెలుగు సినిమా ఖ్యాతికి వరల్డ్ వైడ్ పరిచయం చేసిన సినిమా Baahubali. ఈ మూవీస్ రెండు పార్టులు విజువల్ వండర్గా నిలిచాయి. Baahubali ఫస్ట్ పార్ట్ 750 కోట్లు, Baahubali సెకండ్ పార్ట్ 1810 కోట్లు వసూళ్లు చేశాయి. అంటే ఈ రెండు పార్టులు కలిపి 2500 కోట్లు కొల్లగొట్టాయి అన్నమాట. గత ఏడాది Prabhas, నాగ్ అశ్విన్ కాంబోలో వచ్చిన epic mythological science fiction movie Kalki 2898 AD visual effects గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు అనుకోండి. ఈ మూవీ క్రియేట్ చేసిన వండర్స్ ఇన్ని అన్ని కాదు. నార్త్ అమెరికా మొత్తం 18.57 10 లక్షల డాలర్లు వసూళ్లు చేసింది. ఇది సరిపోదా మన టాలీవుడ్ విజువల్స్తో హాలీవుడ్ కూడా ఫిదా అయింది అని చెప్పడానికి? ఈ సినిమా 1200 కోట్లకు పైగా వసూళ్లు చేసింది.